హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. 2024లో ఫిబ్రవరి నెల 16వ తేదీన రథసప్తమి రాబోతుంది. ఈ రీతి సూర్య గ్రహంతో సమానమైన రోజు, సూర్య పుట్టినరోజు సముదాయం అని అర్థమైతే ఐదు జ్ఞానేంద్రియాలు మనకు బుద్ధి ఈ ఏడింటిని సప్తమి అని అందరూ మనం పరిగణించే ఏకవచన అనగా ఉపనిషత్తులతో ఇంద్రియాలతో ఐశ్వర్యములుగా చెప్పదగినారు. మన శరీరం సూర్యుడు రథము, దానికి సారథి అవును అతని బుద్ధి లేదా ఈ సూర్య భగవానుడి స్వరూపంలో మన శరీరము ఇంద్రియాలు మనకు బుద్ధి కారణము ఉన్నవని తెలుసుకొని వాటిని పరమాత్మకు అర్పించాలని, అనగా పరమాత్మ ప్రపంచాన్ని అందించిన ప్రపంచము ద్వారా తనను ఆదరించమని సూచించడానికి ఈ ప్రపంచంలో విషయాలలో సృష్టించిన తన మీద భక్తి ప్రపంచం మీద తిని పెంచుకునుటకు భగవంతునికి అర్పించడానికి ఉపయోగించే సంసారం మహా సంసారం. కానీ శరీరానికి అనుభవించడానికి ఉపయోగించే సంసారానికి మనం చెప్పుడు సూర్య భగవానుడు సప్త స్వరములు కలవాడు. అందులో నాగసప్తమి మహాసప్తమి కావున ఆయనను అడిగే ఆరాధిస్తారు. అయితే ఈ రథసప్తమి రోజున మీరు ఏం చేయలేకపోయినా ఈ ఆకులు తెచ్చి ఇంటి గుమ్మానికి కడితే చాలు, ఒక గంటలో అపార ఐశ్వర్య యోగం సిద్ధిస్తుంది. మీ ఇంటి ఉన్న రకాల దరిద్రాలు పోయి ఆ సూర్య భగవానుడి ఆశీస్సులు మీ ఇంట్లో వారికి నేరుగా అందుతాయి. ఈ రోజు ఎవరైతే ఈ చెట్టు ఆకులను ఇంటి గుమ్మానికి కట్టుకుంటారో అలాంటి ఇంటికి ఎన్నో రకాల శుభ ఫలితాలు కలుగుతాయి. నరదృష్టి, నరపీడ ఆ ఇంటికి తగలవు. ఆ ఇంట్లో వారికి ఎలాంటి దోషాలు ఉన్నా పోతాయి. సగం ఐశ్వర్యం సిద్ధిస్తాయి. మరి ఎంతో పవిత్రమైన రథసప్తమి రోజు గుమ్మానికి ఏ ఆకులు కట్టుకుంటే ఐశ్వర్యం సిద్ధిస్తుందో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. హిందువులు మాఘశుద్ధ సప్తమి రోజు రథసప్తమి పండుగ జరుపుకుంటారు. సూర్య భగవానుడు తేజవంతుడు, దేవతామూర్తిలో సాక్షాత్తు అయిన ఆ సూర్య భగవానుని అర్చించిన ఆయన కరుణా కటాక్షాలను పొంది సునదీపమే నాగశుద్ధ సప్తమి. అదే ఆయన జన్మించిన సప్తమి రథసప్తమి నాడు సూర్యోదయానికి పూర్వం స్నానాధికారాలు చేసి సూర్యోదయానంతరము స్నానాలు చేయాలి. ఈరోజు సూర్య భగవానుడు ఎదుట ముగ్గు వేసి ఆవు పిడకలపై ఆవు పాల పొంగలి చేసి చిక్కుడు ఆకులపై ఆ పొంగలిని ఉంచి ఆయనకు నైవేద్యన ఇవ్వాలి. సప్తమి బాగా విశిష్టమైనది. గుర్రంలో పూచికన బంగారు రథం మీద సాగుతూ వేదము తెలుపుతుంది. ఐశ్వర్యం ఒక వృత్తం లా భావిస్తే దానిని 360 డిగ్రీలు ఉంటాయి. గణిత శాస్త్రం చెబుతుంది. సూర్యుడు ఒక రోజుకు ఒక డిగ్రీ చొప్పున సంచరిస్తూ 360 డిగ్రీలు రోజులు ఈ వృత్తాన్ని పూర్తి చేస్తాడు. అంటే ఒక సంవత్సరం. అందుకే జ్యోతిష్యులు ఈ సృష్టి చక్రానికి 12 రాశులుగా విభజించి ఒక్కొక్కరి రాశి 30 డిగ్రీలుగా భావించారు. సూర్యుడు ఒక్కొక్క రాశిలో సంచరించే కాలాన్ని ఒక మాసంగా పరిగణిస్తారు. మనకు కనిపించే సూర్యుడు ఒక్కడే అయినా విశ్వంలో ఇంకా 11 మంది సూర్యులు ఉన్నట్లు పరిశోధకులు గుర్తించారు. కానీ మన భారతీయులు వేదకాలంలోనే ఈ దశ ఆదిత్యులను కనుగొన్నారు. వారి మిత్ర రవి, సూర్య, భగభూష, హిరణ్య గర్భ, మంచి మరీచి, ఆదిత్య, సవిత, అక్క, భాస్కరులు అదేవతలు. వీటి కారణంగానే 12 రాశులు ఏర్పడ్డాయి. సూర్యుడు ఒక్కొక్క మాసంలో ఒక్కొక్క రాశిలో సంచరిస్తాడు. మాఘమాసంలో అర్కట నామంలో సంచరిస్తాడు. మాఘ అంటే పాపం లేని అని అర్థం. పుణ్యాన్ని ప్రసాదించే మాఘమాసం కాబట్టి ఈ మాసాన్ని మాఘమాసం అని. నిజానికి ఉత్తరాయణం మకర సంక్రాంతిలో ఆరంభమై రథసప్తమి నుంచి ఉత్తరాన పూర్తిగా అధిగమించి దక్షిణాయనం నుంచి ఈ సూర్యగ్రహణం తుల్యంగా భావించి తర్పణాలు ఇవ్వాలని నియమాన్ని నిర్ణయించారు. సౌర కుటుంబంలో అన్ని ప్రాణులు సూర్యుడే ఆత్మ కాబట్టి సూర్య ప్రసరణ చేస్తే ఆరోగ్య శత్రువుల బాధలు నశించి మంత్ర పుష్పాలతో ఒకటిగా పేర్కొని యోగ పుష్పం, వేద పుష్పన్న ప్రజావాణి పుష్పం భగవతి అనే వాక్యాలు దీనికి సంబంధించినవి. ఆరాధన చేసేవాడు పుష్పవంతుడు, సంతానవంతుడు, పశు సంపదన అభివృద్ధివంతుడు అవుతాడు. సూర్యకాంతిలోని కిరణాల ప్రభావం వల్ల శరీరానికి సహజ సిద్ధిగా విటమిన్ డి లభిస్తుంది. సూర్యకిరణాలు శరీరంపై తప్పక ప్రసరించాలి. అందుకే వేదిక జనీయనం, సంధ్యావందనం, సూర్య నమస్కారాలు, ఆర్య ప్రదాన మొదలైన ప్రక్రియలు ప్రవేశపెట్టింది. ప్రముఖ సూర్య భగవానుడు బుద్ధి ప్రదుడు, సకల విద్యాప్రదుడు. కావున రథసప్తమి నాడు విద్యార్థులు శ్రద్ధగా భక్తితో సూర్య భగవానుడి ఆదరిస్తే ఉత్తమ విద్య బుద్ధులను పొందుతారు. విద్యార్థులకు ఇది మహాపర్వదినం. కావున విద్యార్థులు అందరూ విద్యావేత్తలు అయి సూర్య భగవానుని ఆదరించిన విద్య మంచి బుద్ధులను పొంది సహజ క్షేమం, దేహ క్షేమం, లోక క్షేమాన్ని కలిగించడంలో తమ వంతు పాత్రను పోషించాలి. ఇక ఎంతో శక్తివంతమైన పవిత్రమైన రథసప్తమి రోజు రావి ఆకులు గుమ్మానికి తోరణాలుగా కట్టుకోవాలి. ఈరోజు రావి చెట్టు దగ్గరకు వెళ్ళి 11 లేదా 21 రావి ఆకులను తెచ్చుకొని ఆకులతో తోరణం చేసి కట్టుకుంటే ఇంట్లో వారికి సకల శుభాలు కలిగేలా సూర్య భగవానుడు దీవిస్తాడు. పూర్వం రోజుల్లో అందరూ రావి ఆకులు తోరణంగా కట్టుకునేవారు. ఇలా కట్టుకోవడం వలన సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయంటూ రథసప్తమి నాడు రావి చెట్టు దగ్గరకు వెళ్ళి కొన్ని నీళ్లు రావి చెట్టుకు సమర్పించి నమస్కారం చేసుకొని 11 లేదా 21 ఆకులను ఇంటికి తెచ్చుకోవాలి. ఆ తరువాత పసుపు దారంతో ఆకులను తోరణాలుగా చేసి మెయిన్ డోర్ గుమ్మానికి కట్టాలి. ఇలా రథసప్తమి రోజు గుమ్మానికి రావి ఆకులు కడితే సాక్షాత్తు ఆ సూర్యనారాయణమూర్తి మీ ఇంటికి రక్షణ కలిగిస్తాడని పెద్దలు చెబుతున్నారు. ఇంట్లోనే బాధలు, ఆర్థిక సమస్యలు, దుఃఖం, కష్టాలు, వాస్తు దోషాలు, అనారోగ్య సమస్యలు కూడా తొలగిపోతాయి. అంతటి శక్తి ఈ రావి ఆకులకు ఉంటుంది. ఈరోజు ఇలా చేస్తే మీ ఇంట్లో సిరి సంపదలతో తులతూగుతూ ఉంటారు. ఎందుకంటే రావి చెట్టు ఆకుల నుండి ప్రాణవాయువు అధికంగా విడుదల అవుతుంది. ఈ ఆకులు వివేశాలు కాలుష్యం పూర్తివతమై కాలుష్యాన్ని శుద్ధి చేసి స్వచ్ఛమైన గాలిని మనకు అందిస్తాయి. ఈ రోజు రావి ఆకులు గుమ్మానికి కట్టుకోవడం వలన సూర్యనారాయణమూర్తి ఎంతో సంతోషించి సిరి సంపదలను, సుఖ సంతోషాలను కలిగిస్తాడు అని. ఈ వృక్షంలో కేరళ రావి చెట్టు పరమ పవిత్రమైనదని శ్రీమద్ భగవత్లో శ్రీకృష్ణ భగవానుడు చెప్పాడు. రావి చెట్టు విష్ణు నివాసంగా పరిగణిస్తారు. శ్రద్ధ వృక్షంగా ప్రసిద్ధెక్కిన రావి చెట్టు కింద పరమ భక్తురాలైన హిందువు తమ ప్రాణాలు సైతం వదిలిపెట్టడానికి ఇష్టపడుతూ ఉంటారు. సాక్షాత్తు విష్ణుమూర్తి ప్రతిరూపమే రావి చెట్టు అని విశ్వసిస్తూ ఉంటారు. రావి చెట్టుకు పూజించడం వల్ల శనీశ్వరుని బాధలు తొలగిపోతాయి. ఈ చెట్టులో ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయని, ఈ చెట్టు యొక్క బెరడు ఆకులను ఎన్నో వ్యాధుల నివారణకు ఉపయోగపడతారని ఆయుర్వేద నిపుణులు చెబుతున్నారు. రావి చెట్టును పూజించడం హిందూ మతంలో చాలా ముఖ్యమైన ఆచారంగా దాదాపు ప్రతి దేవాలయాల్లోనూ రావి చెట్టు ఉంటుంది. రావి చెట్టును భగవత్ స్వరూపిణిగా హిందువులు పూజిస్తారు. కాబట్టి అందరూ కూడా రథసప్తమి రోజున ఈ రావి ఆకులను గుమ్మానికి కట్టి శుభ ఫలితాలను పొంది సుఖ సంతోషాలతో జీవించండి. ఇది ఎంతో పవిత్రమైన మహనీయతమైన రోజు రథసప్తమి అనేది. ఈ రోజు సూర్య అనుగ్రహంతో సమానం. ఈ రోజు అరుదైన వేళల్లో చేసే దాన ప్రథమ తర్పణ దానాలు కూడా అనేక కోట్ల రెట్లు పుణ్యం ఫలితాలను, ఆయుర్వేద సంపదలను ఇస్తుంది. రథసప్తమి అంటే సూర్య భగవానుడికి ఎంతో ఇష్టమైన రోజు. ఈ రోజు సూర్యుని పుట్టిన రోజు రథసప్తమి. ఎవరైనా సరే ఇప్పుడు మనం చెప్పుకోబోయే విధంగా స్నానాలు చేసి ఈ జన్మ జన్మల దరిద్ర బాధలను కూడా తొలగిపోవాలని, అదృష్ట దరిద్రాలు అష్టదరిద్రాలు పోయి అష్ట ఐశ్వర్యాలు కలగాలని కోరుకుంటూ ఈ వీడియో నచ్చితే లైక్.